ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పన్నెండు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనం. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం పదకొండవ భాగం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయము పదకొండవ భాగం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానం: ఫిలిప్పీయులు అను మాటకు గుర్రములను ప్రేమించువారు లేక గుర్రపు పందెములను ప్రేమించువారు అని అర్థం. ఈ ఫిలిప్పీ పత్రిక మనలను ఎంతగానో ప్రోత్సహించి సేదదీర్చే కాపరి పత్రికలలో ప్రాముఖ్యమైనది. ఫిలిప్పీ పట్టణములోని ఈ సంఘపు వారు పదకొండు సంవత్సరములకు పూర్వము పౌలు పరిచర్య ద్వారా మారు మనసు పొందారు. వారు పేదరికం వలన ఎంతగానో బాధపడుచున్నప్పటికీ మారు మనసు నొందిన నాట నుండి పౌలు ఎడల అంకితభావంతో కూడిన ప్రేమను కనుపరిచారు. నిజమైన క్రైస్తవ అనుభవము దేవుని మహిమ యొద్దకు పరుగెత్తు పందెములా ఈ పత్రిక చూపిస్తుంది. ఈ అనుభవానికి పౌలే మంచి మాదిరిగా ఉన్నాడు. ఎందుకంటే అతడు చెరసాలలో ఉన్నప్పటికీ అతనిలోని ఆసక్తి, సమాధానముతో కూడిన అతని ఆనందము ఈ పత్రిక అంతటిలో నిండి ఉంటుంది. దీనిలో పెద్ద రహస్యం ఏమీ లేదు గాని క్రీస్తే ఈ అపోస్తలునికి సర్వస్వమై ఉన్నాడు. మొదటి అధ్యాయములో అతని జీవితానికి ప్రేరణ క్రీస్తే. రెండవ అధ్యాయములో అతని మాదిరి క్రీస్తే. మూడవ అధ్యాయములో అతని గురి క్రీస్తే. నాలుగవ అధ్యాయములో అతని బలము క్రీస్తే. రెండవ అధ్యాయములో సంసిద్ధతతో కూడిన క్రీస్తు తగ్గింపును గూర్చిన మహోన్నతమైన ప్రకటన కనబడుతుంది. సర్వోన్నతమైన మహిమలో నుండి మహాఘోరమైన శ్రమలు అనుభవించే శిలువ మరణం వరకు ఆయన తగ్గింపును గూర్చి ఈ అధ్యాయములో వివరించబడింది. ఆ తరువాత దీనికి బహుమానముగా దేవుడు ఆ మనుష్యుని అన్నిటికంటే పైగా హెచ్చించుటను గూర్చి కనబడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి పదకొండు వచనాలు ఈ సందర్భంలో చదవండి. మహోన్నతుడైన ఈయనే పౌలు యొక్క ప్రేమకు ప్రశంసకు కేంద్రమయ్యాడు. అందువలన పౌలు దుఃఖమును వేదనను కలిగించు ప్రతి విధమైన వ్యతిరేకతను భరించుట మాత్రమే కాదు, అతడు ఈ విధమైన ప్రతి పరిస్థితిని సంపూర్ణమైన ఆశీర్వాదముగాను మరియు ప్రభు అయిన యేసును బహుగా మహిమపరచు సాధనముగా చూచి వాటిని బట్టి ఎంతో ఆనందించాడు. విశ్వాసము యొక్క గొప్ప విజయము ఈ పత్రికను మధురాతి మధురమైనదిగా చేయుచున్నది. అట్టి విశ్వాసము మనము కూడా కలిగి ఉండాలని ఈ పత్రిక మన హృదయములను ప్రేరేపించుచున్నది. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.